బార్లో అనన్య మిస్ అవడంతో అభినవ్లో టెన్షన్ మొదలైంది. ఆమెను హెరాస్ చేసిన డాన్ అనే ఒక వ్యక్తి ఒక టేబుల్ దగ్గర కూర్చొని కనబడగానే అభినవ్ కంట్రోల్ తప్పిపోయాడు. అప్పటికే అతన్ని ఎవరో గట్టిగా కొట్టినట్లు మొహం వాచిపోయి కనబడుతోంది. విసురుగా వెళ్ళి అతని మెడమీద చేయివేసి టేబుల్ మీద గట్టిగా ఒత్తేస్తూ, ఇందాక నువ్వు ఏడ్పించిన అమ్మాయి ఎక్కడా అని అడిగాడు. నన్ను వదిలే అన్నా, ఆమెను చరణ్ తీసుకెళ్లాడు అని భయపడుతూ చెప్పాడు డాన్. చరణ్ పేరు వినగానే అభినవ్ షాక్ అయ్యాడు. షర్మిల నోటి వెంట చరణ్ అనే పేరు ఈ మధ్య ఎక్కువగా వినబడుతోంది. చరణ్కి ఇచ్చి అనన్య పెళ్లి చేయాలని ఆమె ఆలోచన. అనన్యను చరణ్ ఫాలో చేస్తున్నాడా అనుకుంటూ అతన్ని మరింత బలంగా టేబుల్కి అదిమి మెడమీద చర్మాన్ని మెలిపెడుతూ, వాళ్ళెక్కడికెళ్లారు అని అడిగాడు అభినవ్. అమ్మో అబ్బో వదిలే అన్నా అని ఏడుస్తూ, వాళ్ళెక్కడికెళ్లారో నాకెలా తెలుస్తుంది? ఆమెను పట్టుకున్నందుకు నా మొహం పగిలేలా కొట్టాడు చరణ్. ఆమె మామూలుగానే అతనితో వెళ్ళిపోయింది అని చెప్పాడు డాన్. ఇంకోసారి లేడీస్తో మిస్బిహేవ్ చేస్తూ కనబడితే నిన్ను నిప్పుల్లో నిలువుగా కాల్చేస్తా అని వార్నింగ్ ఇచ్చి అతని మెడమీద బలంగా కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభినవ్. వేగంగా బయటకొచ్చి పార్కింగ్లో వెతికిన అభినవ్కి అనన్య కారు ఎక్కడా కనబడలేదు. చరణ్తో కలిసి అనన్య వెళ్ళిందా లేక ఒంటరిగా ఇంటికెళ్ళిపోయిందా? ఆమె సేఫ్గా ఉన్నట్లేనా? అసలు చరణ్ క్యారెక్టరేంటి? షర్మిలకు అతని మీద ఇంత ఇంట్రెస్ట్ ఏంటి అనుకుంటూ తన కారు దగ్గరికి వెళ్లి డోర్ ఓపెన్ చేశాడు. లోపలికి వంగి క్రెడిట్ కార్డు తీస్తూ ఉండగా, ఏంటి పారిపోవడానికి ప్లాన్ చేస్తున్నావా? నీ డొక్కు కారు పారిపోయేంత మైలేజు పికప్ ఇస్తుందా అని వెనక నుంచి లేడీ వాయిస్ వెటకారంగా వినబడ్డంతో కార్డుని పాకెట్లో పెట్టుకుంటూ వెనక్కి తిరిగి చూశాడు అభినవ్. ఎప్పుడు బయటకొచ్చిందో కాని అతని వెనకాలే నిలబడి అతని వైపు చాలా సీరియస్గా చూస్తూ కళ్ళెగరేస్తోంది కామిని. నన్ను ఫాలో చేస్తున్నావా వై అంటూ భుజాలు ఎగరేశాడు అభినవ్. నువ్వు తప్పించుకొని పారిపోతావేమో, మేమంతా బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ మిస్ అయిపోతామని వెతుకుతూ వచ్చాను. నువ్వు బిల్లు పే చేయలేవని నాకు తెలుసు. ఏదో బిల్డప్లు మానేసి రితేష్కి thanks చెప్పు అని వెటకారంగా అంది కామిని. నీ కోరిక తీరదులే గాని లోపలికెళ్దాం పద అంటూ పార్టీ ప్లేస్కి వెళ్ళాడు అభినవ్. అప్పటికే అందరూ ఫుడ్ ఆర్డర్ చేసేశారు. సర్వింగ్ స్టార్ట్ అయిపోయింది. అందరూ ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. వాళ్ల ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసిన అభినవ్కి నవ్వొచ్చింది. అభినవ్ని చూడగానే చేతిలో ట్రే పట్టుకుని వచ్చిన హోటల్ స్టాఫ్ ఒక ఆమె, బిల్లు 5 lakhs అయింది సార్ అని చెప్పింది. వాట్, 5 lakhs? నేను అస్సలు ఊహించలేదు అంటూ షాక్ అయ్యాడు అభినవ్. తను బయటకు వెళ్లి వచ్చిన 5 నిమిషాల్లో 5 లక్షల విలువ కలిగే ఫుడ్ ఆర్డర్ చేయడం అభినవ్కి కొంచెం వింతగా ఉంది. నిజంగానే అలాంటి పెద్ద హోటళ్లలో ఫుడ్ కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది అని అర్థం చేసుకున్నాడు. కానీ మరోవైపు తనని ఇబ్బంది పెట్టడానికి రితేష్ గేమ్ ఆడుతున్నాడా అని కూడా ఆలోచించాడు. ఏ కట్టలేవా? క్రెడిట్ కార్డులో 5,000 ఉన్నాయా?
అనవసరంగా కమిట్ అయ్యానని ఫీల్ అవుతున్నావా? పాపం, లైఫ్లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ కదా. ఆల్రెడీ జీరోవి, ఇప్పుడు అంతకంటే వరస్ట్ అని ప్రూవ్ చేసుకున్నావు అభినవ్. నాకు చాలా చిరాగ్గా ఉంది అని వెటకారంగా అంటూ రితేష్ వైపు చూసి సైగ చేసింది కామిని. అతను స్టైల్గా వచ్చి, ఏమైంది అభినవ్, నీ క్రెడిట్ కార్డులో అసలు మనీ లేదా అంటూ వెటకారంగా అన్నాడు. నువ్వు ఊహించినంత తక్కువగా మాత్రం లేదు రితేష్ అంటూ తన పాకెట్ నుంచి బ్లాక్ కార్డు తీసి ట్రేలో పెడుతూ, మినిమం 10 lakhs bill అవుతుందనుకున్నాను. నా ఫ్రెండ్స్ నా మీద జాలిపడి తక్కువగా తింటున్నారనుకుంటా. వాళ్ళకి మీ హోటల్ సిగ్నేచర్ డిష్లు సర్వ్ చేయండి అని వెయిటర్తో చెప్పాడు అభినవ్. కార్డు చేత్తో తీసుకున్న హోటల్ స్టాఫ్ అభినవ్ వైపు అడ్మైరింగ్గా చూస్తూ ష్యూర్ సార్ అంది. కానీ కామినీకి బేస్ అదిరింది. బ్లాక్ కార్డా, ఓ my God అంటూ ఫ్రీజ్ అయిపోయింది. రితేష్కి పాదాల కింద నేల కదిలినట్టు అనిపించింది. నువ్వు అనాథవు కదా, ఈ కార్డు నీకెక్కడిది, దొంగతనం చేశావా అని సీరియస్గా అడిగాడు. సిటీలోని టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్ సెలబ్రిటీల కోసం బ్యాంక్ ఇష్యూ చేసే స్పెషల్ బ్లాక్ కార్డ్ అభినవ్ దగ్గర ఉండటం అతనికి డైజెస్ట్ అవ్వలేదు. ఏ ఊరు సార్ మీది? నేను కార్డు దొంగతనం చేస్తే దాని మీద నా పేరేలా ఉంటుంది అని నొసలు ఎగరేశాడు అభినవ్. దాంతో రితేష్కి మైండ్ బ్లాంక్ అయింది. కార్డు మీద అభినవ్ ఘట్టమనేని అని పేరు చూసి ఆశ్చర్యపోయారు వాళ్ళు. సడన్గా నీకు ఈ కార్డు వచ్చిందంటే దీని వెనక ఏదైనా సీక్రెట్ ఉందా అని భయంగా అడిగాడు రితేష్. అవునరా, చాలా పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది. తెలుగు కమర్షియల్ మూవీలో హీరోకున్నంతుంది. అదేంటో తెలిస్తే నువ్వు గుండాగి చేస్తావు. అందుకే ఆలోచించడం మానేసి వెళ్ళి కూల్గా 2 పెగ్గులు రెడ్ వైన్ తాగి ఫ్రీ ఫుడ్ తినేసి ఇంటికెళ్ళి పడుకో. మైండ్ ఫ్రెష్ అయ్యాక మరో కొత్త ప్లాన్ చేయి అంటూ రితేష్ భుజం తట్టి సీరియస్గా అక్కడి నుంచి బయటకొచ్చాడు అభినవ్. అభినవ్ ఆలోచనలన్నీ అనన్య చుట్టూనే తిరుగుతున్నాయి. ఒకసారి ఇంటికి వెళ్ళి చూద్దాం, తనక్కడ లేకపోతే ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని అనుకుంటూ ఇంటికి రిటర్న్ అయ్యాడు. అతని కారు కాంపౌండ్లోకి ఎంటర్ అవుతూ ఉండగానే అనన్య కారు కనిపించడంతో చాలా రిలాక్సింగ్గా అనిపించింది. కానీ ఆమె కారు పక్కనే డార్క్ బ్లూ కలర్ కారు మరొకటి కనిపించింది. అది కొత్తగా మార్కెట్లోకొచ్చిన కారు. ఎవరిదబ్బా ఈ కారు అనుకుంటూ తన కార్ పార్క్ చేసి మెట్లెక్కి డోర్ దగ్గరకు వెళ్ళగానే స్ట్రాంగ్ పర్ఫ్యూమ్ వాసన గుప్పుమంది. గాడ్, ఎవరో బాడీని సెంట్లో ఊరబెట్టి ఆరబెట్టుకుని వచ్చినట్టున్నారు అనుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు అభినవ్. అనన్య కనబడుతుందని ఆశపడ్డాడు. కానీ ఆమె లేదు. లివింగ్ రూంలో రాజీవ్, షర్మిల ఉన్నారు. వాళ్ళకెదురుగా అటువైపు తిరిగి ఒక పొడవాటి వ్యక్తి నిలబడి ఉన్నాడు. నువ్వు టైంకి వెళ్ళకపోయి ఉంటే అనన్య పరిస్థితి ఏమై ఉండేదో ఊహించడానికే భయంగా ఉంది చరణ్. నీకు thanks ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు అని ప్రేమగా అంటోంది షర్మిల. ఆమె కళ్లలో కనిపించే భావం చూస్తుంటే చరణ్ మీద ఆమెకు ఎంత ఇష్టమో తెలుస్తుంది. ఊరుకోండి ఆంటీ, ఒక ఆడపిల్లను కాపాడుకోలేకపోతే ఇంక బ్రతకడం అనవసరం. అయినా నేను అంత చేతకాని వాడిని కాదు. ఇక నుంచి అనన్య ఎక్కడికి వెళ్తున్నా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. బాయ్ ఆంటీ, బాయ్ అంకుల్ అంటూ వెనక్కి తిరిగాడు చరణ్.
అప్పుడే లోపలికొచ్చిన అభినవ్ అతనికెదురయ్యాడు. ఇద్దరూ ఒకరినొకరు మౌనంగా చూసుకున్నారు. ఇతడేనా చరణ్ అంటే? అత్తయ్య నోటి వెంట రోజూ వినడమే కాని ఎప్పుడూ చూడలేదు అని అనుకున్నాడు అభినవ్. అభినవ్ని చూడగానే షర్మిల మొహం కోపంతో ఎర్రగా కందిపోయింది. వచ్చావా? ఫుల్లుగా తాగి ఎక్కడో రోడ్డు మీద గొడవ పడుతూ ఉంటావు అనుకున్నాను. పర్వాలేదే, కరెక్ట్గా పడుకునే టైంకి ఇల్లు వెతుక్కుంటూ వచ్చావు అని అరిచింది. ఆమె వైపు అయోమయంగా చూస్తూ, నేను తాగడమేంటి, గొడవ పడ్డమేంటి అని అడిగాడు అభినవ్. నువ్వు మందు తాగే బార్లోనే అనన్యను ఎవరో ఇబ్బంది పెట్టారు. నువ్వు చూసి కూడా పట్టించుకోలేదు. సమయానికి చరణ్ అక్కడికి వెళ్లడంతో అనన్యను కాపాడాడు. నా బిడ్డ సేఫ్గా ఇంటికొచ్చింది. కనీసం ఆమెకు సెక్యూరిటీ కూడా ఇవ్వలేకపోయావంటే నిన్నేమనుకోవాలి అని అభినవ్ మీదకి గయ్యాళిలాగా ఎగబడింది షర్మిల. ఆ మాట అభినవ్కి షాకింగ్గా అనిపించింది. రౌడీల్ని కొట్టింది నేను, క్రెడిట్ మొత్తం చరణ్ అకౌంట్లో పడిందా? దేవుడా, ఇది మరీ అన్యాయం అనుకుంటూ చరణ్ని పైకి కిందకి చూస్తూ, ఇతను అనన్యను కాపాడా? ఏం చేసి కాపాడాడు అని అడిగాడు. అదేమైనా అవార్డు విన్నింగ్ మూమెంటా రిపీటెడ్గా ప్లే చేయడానికి? అనన్యకు జరిగింది చాలా బ్యాడ్ ఇన్సిడెంట్. నీకేమాత్రం సంస్కారం ఉన్నా ముందు నువ్వు చరణ్కి thanks చెప్పు అని అతన్ని ఫోర్స్ చేసింది షర్మిల. నా యాక్షన్ సీన్స్ వైరల్ అయినప్పుడు నన్ను రౌడీ అని తిట్టింది. సాక్ష్యం దొరకకుండా ఫినిష్ చేసి వస్తే చేతకాని వాడినని స్టాంప్ వేస్తుంది అని అనుకున్నాడు అభినవ్. చరణ్ వైపు గర్వంగా చూస్తూ, ఒక మగాణ్ణి నా అల్లుడిగా సెలెక్ట్ చేసుకున్నాను. చరణ్ ఈ ఇంటికి అల్లుడిగా వస్తే మా కష్టాలు తీరిపోతాయి అంది షర్మిల. మీకు అనన్య ఒక్కతే కూతురు అనుకుంటున్నాను, ఇద్దరు అమ్మాయిలున్నారని నాకు తెలీదు అని సెటైరికల్గా రాజీవ్ను చూస్తూ అన్నాడు అభినవ్. షటప్ రాస్కెల్, అనన్యకు కాబోయే భర్త చరణ్, నాకు రాబోయే అల్లుడు అని షార్పుగా ఆన్సర్ చేసి అభినవ్ వైపు అసహ్యంగా చూసింది షర్మిల. ఆమె అనౌన్స్మెంట్తో చరణ్ మొహంలో పొగరు కనిపించింది. మీసం మెలిపెట్టలేదు కానీ ఆల్మోస్ట్ అదే ఎక్స్ప్రెషన్తో అభినవ్ వైపు చూస్తూ గ్లాడ్ టు మీట్ you అంటూ చేయి చాపాడు చరణ్. గ్లాండ్ పగిలిపోద్ది అని కసిగా అన్నాడు అభినవ్. ఆ మాట అర్థం కాకపోయినా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసి వాట్ అన్నాడు చరణ్. ఆహ్, ఐఎమ్ అభినవ్, అనన్య భర్తను అంటూ చరణ్ చెయ్యందుకుని గట్టిగా ఒత్తాడు అభినవ్. నరాలు నలిగిపోవడంతో అబ్బా అంటూ తన చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేశాడు చరణ్. కానీ అభినవ్ మరింత గట్టిగా పిండుతూ, రౌడీలతో ఫైట్ చేసి నా భార్యను కాపాడినందుకు thank you అని వెటకారంగా అన్నాడు. బాధతో మెలికలు తిరుగుతూ వదులు వదులు అని గోల చేస్తున్నాడు చరణ్. ఏయ్ చరణ్ని వదులు, నీ గూండాగిరి ఇంటి బయట చూపించు, నా దగ్గర కాదు. అయినా చరణ్ మన అనన్యాన్ని కాపాడాడంటే షేక్ హ్యాండ్ ఇచ్చి thanks చెప్పాలి గాని నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని తిట్టింది షర్మిల.
వెంటనే చరణ్ చేయి వదిలేసి ఆమె వైపు తిరిగాడు అభినవ్. మీరు నిజంగా మనిషైతే పెళ్ళైన కూతుర్ని కాపురానికి పంపించాలి. అల్లుడితో సంసారం బాగా చేసుకోమని సలహాలివ్వాలి. అంతేగాని అల్లుడు ఎదురుగా కూతురికి పెళ్లి చూపులు ఏర్పాటు చేయడమేంటి అని కోపంగా అన్నాడు. ఎవరు అల్లుడు? నువ్వా? మ్యాట్రిమోనీ సైట్లో దొరికావా? దూరపు బంధువులు సంబంధం సెట్ చేశారా? కనీసం నా కూతురు క్లాస్మేట్వా? దాని మీద క్రష్ ఉన్న సీనియర్వా? ఎలా అవుతావు నా అల్లుడు? ఏదో గాలివాటంగా ఎగురొచ్చావు. మా మామగారు చంద్రశేఖర్ చేదస్తం వల్ల నా ఇంట్లో పడ్డావు. ప్రపంచంలో నీకంటే వరస్ట్ అల్లుడు మరొకడుండడు అని కోపంగా అంది షర్మిల. మీరు చెప్పినవి ఏవి నాకు అనన్యకు మధ్య జరగలేదు. కానీ మేం కలిసాం. కారణం ఏంటో తెలుసా? విధి, డెస్టినీ. అది బలంగా ఉన్నంత వరకు మేం వైఫ్ అండ్ హస్బెండ్ అని దృఢంగా అన్నాడు అభినవ్. నోర్మయ్ అంటూ షర్మిల ఏదో అనబోతూ ఉండగా రాజీవ్ మధ్యలో కల్పించుకుంటూ, షర్మిల ప్లీజ్, ఈ గొడవని ఇంకా పెద్ద చేయకుండా ఇక్కడితో ఆపేస్తే బావుంటుంది అని ఆమెను హెచ్చరించాడు. దాంతో షర్మిల అభినవ్ వైపు చాలా సీరియస్గా చూసి, అప్పుడే అయిపోయిందనుకోకు, నిన్ను ఇంటి నుంచి తరిమే వరకు నేను వదిలిపెట్టను, ఎప్పటికైనా నా అల్లుడు చరణ్ మాత్రమే అని అభినవ్కి వార్నింగ్ ఇచ్చి పద చరణ్ అంటూ అతన్ని బయట వరకు సాగనంపడానికి వెళ్ళింది. ఇన్నాళ్ళు నీ మీద నాకు కొంచెం నమ్మకం ఉండేదయ్యా, ఇవాళ్ల దాన్ని పోగొట్టుకున్నాం అని చిన్నగా నిట్టూర్చాడు రాజీవ్. ఏమైంది మావయ్య అని అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు అభినవ్. అనన్య విషయంలో నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉంటావని ఆశపడ్డాను. కానీ తను ప్రాబ్లంలో ఉన్నప్పుడు వదిలేసి ఎలా వెళ్ళగలిగావు? సాధారణ గుండా నుంచి నీ భార్యను కాపాడుకోలేని వాడివి. ఆమె నా భార్య, డెస్టినీ మా ఇద్దరినీ కలిపింది అని స్పీచ్ ఎలా ఇస్తున్నావు? వినడానికి చాలా చండాలంగా ఉంది అభినవ్ అని కోపంగా అన్నాడు రాజీవ్. అతని మాటలకి నిస్సహాయంగా నవ్వాడు అభినవ్. రోజూ చాలా కూల్గా మాట్లాడే మీరు ఇవాళ ఫైర్ అవుతున్నారంటే మ్యాటర్ ఎంత రాంగ్గా మీకు చేరిందో నాకు అర్థమైంది మావయ్య. మీరు అనుకుంటున్నట్లు అనన్యను నేను వదిలేసి పారిపోలేదు. రౌడీల్ని చితక్కొట్టి ఆమెను కాపాడింది నేను. కానీ అనన్య నన్ను గుర్తించలేదని ఇప్పుడే తెలిసింది అని బాధగా చెప్పాడు. కానీ అభినవ్ మాటలను రాజీవ్ అస్సలు నమ్మలేదు. చాలా ఆపు, నీ అబద్ధాలు నమ్మే ఓపిక నాకు లేదు. నన్ను చాలా డిసప్పాయింట్ చేశావు. అనన్యకు భర్తగా నువ్వు ఏమాత్రం సరిపోవు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు రాజీవ్. అతని వైపు షాకింగ్గా చూస్తూ ఉండిపోయాడు అభినవ్. అంటే చరణ్ పక్కా ప్లానింగ్తో వచ్చాడు. అబద్ధాలతో వీళ్లని మోసం చేస్తున్నాడు. అభినవ్ దెబ్బ ఎలా ఉంటుందో వాడికి కూడా రుచి చూపించాలి అని మనసులోనే గట్టిగా ఒక శపథం చేసుకుని అనన్య రూంలోకెళ్ళాడు. బెడ్ మీద ముడుచుకుని చెంప మీద చేయి పెట్టుకుని మరీ నిద్రపోతూ కనిపించింది అనన్య. ఆమె క్యూట్ ఫేస్ చూడగానే అభినవ్ స్ట్రెస్ అంతా ఎగిరిపోయింది. మీ అమ్మా నాన్న నన్ను ఫుట్బాల్ ఆడుతూ ఉంటే నన్ను డిఫెండ్ చేయాల్సింది పోయి హ్యాపీగా నిద్రపోతున్నావా చిట్టి చిలకమ్మా? ఆ చరణ్కి ఇచ్చే షాక్ ట్రీట్మెంట్తో నీ బుర్ర కూడా సెట్ అయిపోతుందిలే అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుని ఆమె పక్కనే పడుకుని బెడ్షీట్ కప్పుకున్నాడు. ఫస్ట్ టైం ఆ రోజు అనన్య పక్కనే నిద్రలేచిన సీన్ అభినవ్కి గుర్తొచ్చింది. ఏయ్, ఎవడ్రా నువ్వు? నా బెడ్ మీద ఉన్నావేంటి అంటూ అనన్య గోల చేసిన సీను ఇంకా మైండ్లో ఫ్రెష్గానే తిరుగుతోంది.
అభినవ్ చిరునవ్వు నవ్వుతూ అనన్య వైపుకు తిరిగి పడుకున్నాడు. కానీ అతనికి ఏదో తేడాగా అనిపించింది. ఇప్పుడేం జరుగుతుంది? అభినవ్కి ఏ విషయంలో డౌట్ స్టార్ట్ అయింది? అనన్య, అభినవ్ క్లోజ్ అయ్యే అవకాశం ఉందా? చరణ్కి అభినవ్ ఎలా లెసన్ చెప్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.